మన సబ్స్క్రైబర్లు అందరూ నీకు హ్యాపీ మ్యారీడ్ లైఫ్ చెప్పారు, మరి వాళ్ళకి
నమస్కారం, thank you.
Party కూడా కావాలంట.
గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అయికం, welcome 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 back to the new vlog. Time వచ్చి ఎర్లీ మార్నింగ్ ఎయిట్ థర్టీ అవుతుంది. Finally the day the day came.
వచ్చింది
ఎప్పుడెప్పుడా అని చెప్పి ఎదురు చూస్తున్న మా నదీమ్ గారి పెళ్లి రోజు వచ్చింది.
వచ్చింది వచ్చింది.
ఇంకొక రెండు మూడు గంటలు ఆడి NIKHA అయిపోద్ది అనమాట. ఇప్పుడు అందరూ రెడీ అవ్వడం స్టార్ట్ చేయాలి.
NIKHA అయితే
వీడి బ్యాచులర్ డే లాస్ట్ నైట్ నాతో గడిపాడు మా నదీమ్ గాడు. మధ్యలో ఎదవచ్చి డిస్టర్బ్ చేశాడు.
NIKHA అయితే మ్యాక్సిమం ఒక ఫార్టీ పర్సెంట్ అయిపోయి
ఇది అయిపోయినట్టే. ఫార్టీ పర్సెంట్ ఏంటి మా ఫుల్ అయిపోయినట్టేగా.
ఫుల్ తర్వాత నైట్
ఫార్టీ పర్సెంట్ అంట.
ఫార్టీ పర్సెంట్ కోసినట్టే
ఫార్టీ కాదులే మామ, ఫిఫ్టీ వేసుకుందాం. ఫిఫ్టీ ఫిఫ్టీ
ఫిఫ్టీ వేసుకుని కరెక్ట్గా
ఏంట్రా అంటే పెళ్ళి అయిపోయినట్టే.
NIKHA నైట్ కూడా జరగాలన్నాడు వీడు.
కట్ రిసెప్షన్ తర్వాత అమ్మ అది అది మొత్తం అయిపోయాక
రిసెప్షన్ కూడా
NIKHA డే మొత్తం కంప్లీట్ అయిపోవాలంట మామ.
NIKHA డే మొత్తం మనోడికి కారేసుకుని వెళ్ళి తొమ్మిది అయిద్దేమో ఎనిమిది.
తొమ్మిదా? తొమ్మిదికి వెళ్ళామంటే మనం రికార్డు బ్రేకే మామ. నిన్న వన్ వన్ నైట్ వన్కి అయ్యింది, అది కంపేర్ చేసుకుంటే.
మా అన్న మా అన్న ఫోటోషూట్ నాలుగు గంటలు ఉండేది అన్నమాట.
ఆడి ఫోటోషూట్ అవ్వాలా?
కాళ్ళు ఎత్తినప్పుడు దింపినప్పుడు
నువ్వేం నువ్వు వీడికి ఫోటోలే దిగడం రాదు పాపం. మరి ఆడు స్పెషల్ డే ఎవరైనా దిగుతారు ఫోటోలు, ఎవరేం చేస్తారు?
ఇక మా అన్నకి తొమ్మిదింటికి కోస్తారనమాట.
ఏంటది
డోర్ తోస్తారు అన్న కోస్తారు.
డోరా కోస్తారంటున్నా, తోస్తారు. సరే ఇప్పుడు లెగిసి అందరం ఫ్రెష్ అయిపోతాం. ఏమాత్రం ఏంటి మావా మెట్ట మావా?
కేకు గీకు కోస్తారంటారా? కేకు గీకు కోస్తారా?
కేకు తెలుసు, గీకేంటి?
అదే రెండు ఒకటేరా.
రెండు ఒకటేనా? మరి కేకుని గీక్ అంటాం నేను ఎప్పుడు వినలేదే. మెట్టనా?
కేక్ దాన్ని ఇంకేమన్నా
కోస్తారులే, నువ్వు కొయిపించితే ఒక కేక్ తేవచ్చుగా మంచిది. ఒక మూడు వేలు పెట్టి మంచి కస్టమైజ్డ్ కేకు. Customized cake.
కష్ట
వీడికి ఇంగ్లీషు రాదు, తెలుగు రాదు.
కాశ్మీరీ కేక్
ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోతే చలో. ఇప్పుడే పెళ్లి కొడుక్కి పెళ్లి షేర్వాణి వచ్చింది. ఇదిగోండి, మామూలుగా లేదు. My love groom పూర్తిగా సెట్ చేశారు. షూ, పగడి, షేర్వాణి.
చచ్చిపోతాడు రాడు.
రే టిఫినే భోజనంలా పెడితే భోజనం ఏం తింటాం రా మామ? ఏంట్రా నది మీది టిఫినే భోజనంలా పెట్టేశారు.
నైట్ ఇదేనరా
నైట్
చూడు, సెట్ దోశ, పొంగల్, పొంగలేగా,
టూ ఎక్స్
కట్ పొంగల్,
ఇడ్లీ, గారి, టమాటా బాత్, పొడి, సాంబార్ తినేసి స్నానాలు చేయాలి.
టమా టమాటా బాత్,
అందరం ఆఫ్ రెడీ అయ్యాం, మేము సగమే రెడీ అయ్యాం, ఇంకా రెడీ అవ్వాలి. మెట్టమామ ఆల్రెడీ
అదే
ఏంటి మామ గ్రీన్ వేసావు?
బీజేపీ
అదే దొరికి బీజేపీ ఆరెంజ్ అయినా పార్టీలు తీసుకురా మాకు మధ్యలో వెళ్ళు.
మాది గ్రీన్ బాగుంది.
వలీగాడు కూడా ఆఫ్ రెడీ అయ్యాడు. ఇక్కడ ఫోటోషూట్ రెడీ అవుతుంది, పెళ్ళి కొడుకు రెడీ అవ్వాలి.
రే
సీక్రెట్ ఇప్పుడే
అంటే బిఫోర్ ఆఫ్టర్ అనమాట ఇది. బిఫోర్ ఆఫ్టర్ అసలు మతిపోయింది. ఇప్పుడు అన్ని రెడీ చేద్దాం.
ఇప్పుడే రెడీ అయిపోయాం అందరం. ఇంకేంట్రా
నేను పౌడర్ వేసుకుంటే తెల్లకూడదు.
ఈడు మా పెళ్లి కొడుకు బ్యాగ్లో ఎతికేస్తున్నాడు చూడండి. ఏదో ఇస్తాను పౌడర్. అడుగు నన్ను అడుగు, మనం పౌడర్లు కావాలన్నా ఏం కావాలన్నా రాసుకో.
చూడన్నా ఇంత ఇస్తాడా? కొంచెం తెల్లగవ్వాలి, మొత్తం తెల్లగా కాదు, దెయ్యంలా కాదు.
తెల్లగా కనబడాలన్నావుగా నువ్వు, ఇంత రాస్తే కానీ నువ్వు తెల్లగా అవ్వవు మావా.
ఏంటిది ఇప్పుడు? ఇదేం చేయాలి?
రాసేసుకోరా ఏదైతే అది.
అదే కప్పులు వేసే టీ కప్పులో.
ఏంటి ఇలా ఇలా ఉన్నారేంటి?
కప్పులు వేసే మావా, రేపు వలీమాకి పనికొచ్చిద్ది, నీకే ఇస్తాను మళ్ళీ ఇది.
ఏ నీ చేతికేది అదేనా ఇంకా?
మామ అది రాస్తే నువ్వు తెల్లగా అవ్వవురా, కనీసం సున్నా ఉండాలి నీ మొగానికి తెల్లగా అవ్వాలంటే.
ఏ వా గ్లో వచ్చింది ఫేస్కి.
బా ఒక్కసారిగా మొత్తానికి ఏంట్రా నువ్వు ఎలా అయిపోయావు?
తెల్లగా అయిపోయావు.
బేసిక్గా తెల్లగానే ఉంటాను,
అరే
ఏ కెమెరా మెరుస్తుంది కెమెరా.
మా మా మెట్ట మామని చూడండి, కరెక్ట్గా చూడండి ఫేసు.
బేసిక్గా తెల్లగానే ఉంటాను.
మీకు ఎవరైనా చూసినట్టు అనిపిస్తుంది నేను చెప్తాను, మీకు గుర్తొచ్చింది అవును కదా అనుకుంటారు. మనకి colour photo cinema director idea ఉన్నారు మీరు, సేమ్ ఫేస్ కట్ అలా ఉండిద్ది ఆ బ్రో ఉన్నట్టు.
సందీప్ సందీప్
చాలాసార్లు అనుకున్నామా. సందీప్, సందీప్ ఇంటి పేరు ఏదో ఉండిద్ది మర్చిపోయాను. సందీప్ రాజ్, సందీప్ అలా ఉంటావు మామ నువ్వు.
సందీప్ రాజ్.
మన విజయవాడ అయింది
కాదు ఏదో సినిమా త్రిబుల్ ఏనో triple A web series web series triple A web సిరీస్లో హాస్టల్ ఇన్ఛార్జ్లా చేశాడు ఆయనే కదా.
ఒక cinema, colour photo web సిరీస్లో తీశారు కానీ ఆయన ఆయన అనిపించిందా నీకు కూడా?
మాది రింగుల జుట్టే, ఆయన రింగుల జుట్టే.
వీడికే అనిపించింది అయితే. అబ్బా ఆహా ఆహా వలీగాడు ఇంకా మా అందరికన్నా క్లాసిక్ కనబడుతున్నాడు.
వలీదే బాగుంది,
ఇదేమో నేవీ బ్లూ కలరు, చాలా బాగుంది డిజైన్ చూడండి దీని మీద. అనిపించేవారు వలి, చాలా బాగుంది.
అదిరిపోయింది కదా, చాలా బాగుంది కదా.
ఇదే సరిగ్గా పెట్టలేదురా జఫాగాడు, ఏదో కచ్చీఫ్ ఏదో క్లాత్ మడతెట్టి పెట్టినట్టు పెట్టేశాడు.
అదేంట్రా నీకు ఒక డిజైన్ నాకు ఒక డిజైన్, కలీం డిజైన్ బాగుందిరా.
కలింది బాగుంది,
నాది వేరే ఉంది, ఏదో పెట్టాలన్న పేరుకి పెట్టినట్టుంది అది.
నీది నాది ఒకలాగే ఉంది. పెట్టేసి
కలింది బాగుంది.
నీది మాత్రం బాగుంది మామ,
కలీం డిజైన్
మాకు లేదు
సింపుల్గా క్లాస్గా.
సూపర్ అసలు.
నీది పెట్టేనా కచ్చీఫ్?
ఒక్క గంట సెలక్షన్ ఇది.
గంటలు ఎవడి సెలక్షను పగిలిపోద్ది, నా సెలక్షన్ మామ అది.
సింపుల్గా అలా వెళ్ళి అలా వచ్చాడు. నాది
కాదులేండి, నేనే చేసుకున్నాను.
ఒరే కల్ ఒరే మామ కొంచెమైనా ఉండాలిరా.
నేనే చేసుకున్నాను. అంటే వెళ్ళాం, రెండు రోజులు చూసాం, దొరకలే. లాస్ట్కి దొరికింది ఇంటి పక్కన సందులో.
ఇంటి పక్కన కాదు, ఇంటి వెనక పెట్టుకుని ఊరంతా తిరిగాము
ఊరంతా తిరిగాం.
ఊరంతా తిరిగి.
మేము.
అవును
పెళ్ళి ఇంకో అరగంటలో బయలుదేరిపోతాం అనగా వెళ్ళిపోయి సెట్ చేస్తాం అనమాట. ఇప్పుడు పెళ్ళికి స్టార్ట్ అయిపోదాం మెల్లగా.
ఫస్ట్ టైం వేసుకోవడం చూద్దాం.
ఇక్కడేమో షూట్ జరుగుతుంది. వెళ్ళి వెళ్ళి రామో త్వరగా రా. కలింగాడు నేను బయట నుంచి వస్తాను, నన్ను వీడియో తీయి, న్యాచురల్గా వస్తాను అన్నాడు. నేను అడిగి చెప్పలేదు, మీకు చెప్పేస్తున్నాను. రామో ఏమన్నావురా, అదిరిపోయింది మావా.
Thank you.
అందరూ రెడీ అయిపోయి ఫంక్షన్ హాల్కి స్టార్ట్ అవుతున్నాం. వేసుకోమా దండ వేసేసుకో మెల్ల, ఏం కాదు వేసుకోరా.
ఏ చే వేసుకోకూడదు పెళ్లి కొడుకు దండ మన
ఎందుకు నెక్స్ట్ ఎవరైతే పెళ్ళికి రెడీగా ఉంటున్నారో వాళ్ళు వేసుకోవచ్చు.
అయితే నువ్వే.
నేను కాదు, నువ్వే రెడీ. నేను ఇంకా అప్పుడే రెడీ కాదు. నేను వెళ్తున్నాం, లగేజ్ మొత్తం సర్దేశాం బ్యాగుల్లో. పెళ్ళి కొడుక్కి పెట్టిన కార్ ఇదే. డెకరేషన్ బాగా చేశారు. ఇది ఎవరి కారో తెలుసారా మామ? ఇది ఎవరి కారో తెలుసా?
ఎమ్మెల్యేదే
మామూలుగా
అది రాసింది అక్కడ. కచ్చిపు పట్టుకోవడానికి ఉందా? సీట్ వెనక్కి జరపాలా?
ఇప్పుడే ఫంక్షన్ హాల్కి వచ్చాం. ఇప్పుడు NIKHA స్టార్ట్ అవుద్ది అన్నమాట స్టేజ్ పైన. నికాలో ఫైనల్ పార్ట్కి వస్తుంది. మా వాడు సైన్ చేస్తాడు, అయిపోయింది NIKHA. తోటి పెళ్లి కొడుకు, తోడు పెళ్లి కొడుకు, తోడు పెళ్లి కొడుకు. ఇందులో ఓపెన్ చేయమా? నీకు ఇవ్వలేదేంట్రా? అరే నీ కలర్ మ్యాచింగ్ అయిందిరా అది. పెళ్ళి అయిపోయిన తర్వాత ఇవి ఇస్తారనమాట. అంటే ఒక్కొక్కరు ఒకలా ఇస్తారు. ఇలాగ వీళ్ళు కొంచెం మనకు తెలుసు కదా class design కదా.
Love symbol,
ఏం పెట్టారు ఇందులో? డార్క్ fantasy,
dark fantasy,
జీడిపప్పులు, బాదం పప్పులు. అదే కొంచెం నార్మల్ పెళ్ళిళ్ళు అయితే ఇలాగే చిన్న చిన్న బిస్కెట్లు, నెక్స్ట్ ఇలాగే డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి. దాంతోపాటు బెల్లం బెల్లం ఇస్తారు, పటికి బెల్లం ఇస్తారు కొంతమంది.
sweet బెల్లం. పటికి బెల్లం లేదురా మామ.
అది కిస్మిస్ ఉమా, కిస్మిస్
కిస్ నీకెందుకు, ఆల్రెడీ మిస్ లేని వాళ్ళకి కావాలి కిస్.
అంటే ఈ పెళ్ళిలో ఈ కిస్మిస్ తింటే త్వరగా పెళ్ళి అయిపోయింది, అందుకనే.
అవునా?
నిజం
ఇది తినాల్సిందిరా, బ్రెయిన్ లేదు కదా.
నిజమా? నీకు తిను తినాలి అయితే తిను తిను తిను.
ఇది తినాలి వాల్నట్, బ్రెయిన్లోనే ఉంటుంది.
ఇప్పుడే మన నదీం పెళ్ళికి సెంట్రల్ మినిస్టర్ గారు వచ్చారు, ఎంపీ గారు వచ్చారు. మావా అయిపోయిందిరా నదీం గడి పెళ్ళి. ఈ రోజు నుంచి మనం నదీం గడికి అత్తమాటలు ఫోన్ చేయడం కానీ, ఫోన్ చేసి ఇబ్బంది పెట్టడం కానీ, టైం కాని టైంలో ఫోన్ చేయడం కానీ చేయకూడదు.
ఆ పరు ఆ పిచ్చి ఆ పిచ్చి పనులు ఆ పొరపాట్లు చేయకు నువ్వు.
నువ్వు చేయక ముందు బయటికి రారా మావ, తిన్నా తినడానికి వెళ్దామని కానీ తగ్గించేయాలి మామ మనం. ఇంకా అంత అంత వద్దులే కానీ కొంచెం ఆడి ఆడికి ఇవ్వాల్సిన ప్రైవసీ ఇచ్చేయాలి.
నదీమెవడు? ఎస్.
అరే అరే మెట్టా గుర్తుపెట్టుకో, నువ్వే ఈడే బె
చేయలేను రా ఇంకా. నేనే ఫోన్ చేస్తాను, నేనే రోజు బండి మీద తిప్పుకుంటా తిరుగుతాను అన్ని. కానీ
బెంగళూరు నుంచి రాగానే డైరెక్ట్ ఫోన్ వెళ్ళిపోయింది. డైరెక్ట్ ఎవరికి నదీం గడికి ఫోన్ వెళ్ళిపోయి అరే మామ తినడానికి వెళ్దాం, ఈసారి నుంచి ఫోన్లు చేయకు.
నదీంకే చేస్తాను నేను, టైగర్ల చోట చేయలేను ఇంకా. బెంగళూరు నుంచి వచ్చానంటే నేను ఎవడికి ఇంకా.
పాపం కలీం గాడు మేమేమో హైదరాబాద్లో ఉంటాం, ఇక్కడేమో ఇక్కడే నదీమాడే ఉంటాడు అప్పుడప్పుడు.
హైదరాబాద్లో ఉంటారు.
పాపం ఆడికి కూడా పెళ్ళి అయిపోయింది. వాళ్ళు ఏడవ ఏడవకరే పర్లేదు. ఇప్పుడే లంచ్లో కూర్చున్నాం, టేబుల్ సెట్ చేశారు, ఫుడ్ ఐటమ్స్ కోసం వెయిటింగ్. పెళ్లి కొడుకు పక్కనే కూర్చున్నాడు. పెళ్లి కొడుక్కి స్పెషల్ ట్రీట్మెంట్ అనమాట. పువ్వులు, గులాబీ రేఖలు, అందులో మధ్యలో ప్లేటు. ఫస్ట్ కీమా బ్రెడ్ వచ్చింది, లోపల చికెను మటను ఉందన్నమాట. తిని చెప్తా. అరే భలే ఉందిరా ఐటమ్, ఎప్పుడు తినలేదు నేను. చికెనే చికెనే చికెనే. రెండు బ్రెడ్ల మధ్యలో చికెన్ పెట్టి ఆయిల్లో రోస్ట్ చేశారు. సూపరు. సేమ్ ఐటము మా నదీమ్ ఎంగేజ్మెంట్లో పెట్టారు, సూపర్ ఉంది. అప్పుడు లూజ్ ప్రాన్స్ ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. బా
సేమ్ యాజ్ ఉంది, అప్పుడు తిన్నట్టే
అదిరిపోయింది. అపోలో ఫిష్, ఓ బాబా రెస్టారెంట్లో కూడా చూడలేదు అంత స్మూత్గా. ఎలా ఉంది అపోలో ఫిష్?
మెత్తగా ఉంది, సూపర్ ఉంది.
తినడానికి ఎలా ఉంది? బా నెక్స్ట్ చికెన్ జాయింట్, కౌజు పిట్ట. నెక్స్ట్ ఇదేంట్రా ఇంత కౌజు పిట్ట భలే ఉంటుంది చిన్నగా. నెక్స్ట్ నల్లి గోష్, మటన్ నల్లి గోష్ ఎంత స్మూత్గా ఉందో చూడండి. బాబా బాబా కరిగిపోతుంది ముట్టుకుంటుంటే.
ఇందాక నుంచి గోంగూర అయిపోయినా గోంగూర అయిపోయినా అంటున్నావు, బిర్యానీ వేపించచ్చుగా.
నువ్వు లేచిపోరా
అయ్యా లేచిపోమంటున్నాడు.
నేను లేచిపోను, నువ్వు లేచిపో, నీ ప్లేట్ లాగేసుకుంటా.
ఫైనల్గా mutton biryani star item ముస్లిం పెళ్ళిలో మీ అందరికీ తెలుసు. అదిరా మన సబ్స్క్రైబర్లు అందరూ నీకు హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ చెప్పారు. అది యానివర్సరీ కాదు కదా, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ చెప్పారు. మరి వాళ్ళకి
నమస్కారం, thank you.
Party కూడా కావాలంట.
పార్టీ ఇచ్చాను నా తరపు నుండి.
బాబు, ఇట్రా తిప్పు.
నేను ఎందుకు ఇస్తా
బ్యాచిలర్ పార్టీ ఇప్పుడు దాకా.
మామా? ఈ రోజుతో బ్యాచిలర్ కూడా బ్యాచిలర్ అయిపో కథం అయిపోయింది.
అరే మా
బ్యాచిలర్ పార్టీ ఎదురా ఎల్లుండి రాత్రిరా
ఎల్లుండి రాత్రి వచ్చాము ఏవానికి,
మళ్ళీ
వచ్చేస్తారు మరి, నీ ఇష్టం. వచ్చావన్నా?
రేపు రాత్రి కదా పెళ్ళి.
రేపు ఈ వీడియో వచ్చేసరికి అయిపోయి వద్దు మాయా. ఆడికి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ చెప్పిన వాళ్ళందరికీ చాలా thank you ఆడి తరపున. చాలా రోజుల నుంచి వెయిట్ చేసిన మొత్తానికి మన నదీమ్ గారి NIKHA కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఆడు చిన్న చిన్న పనులు చెప్పాడు, అవన్నీ చూడాలి. మేము ముందు బయలుదేరిపోతున్నాం.
చిన్న చిన్న పనులు కాదు, పెద్ద పని చెప్పారు మీ అందరికి.
నేను వలి మట్టమామ వెళ్ళిపోతున్నాం. కలీం రావట్లేదు. బేసిక్గా కలీము నదీము సొంత బ్రదర్స్ అనమాట. అంటే వీళ్ళ డాడీలు ఇద్దరు అన్న సొంత అన్నదమ్ముళ్ళు, అలా వీళ్ళిద్దరు చుట్టాలు. వీళ్ళందరూ ఫ్యామిలీ గురించి ఏదో జరుగుతుంది ఇక్కడ. మా చిన్న చిన్న పనులు ఉన్నాయి, మేము బయలుదేరుతున్నాం. జాగ్రత్తగా వచ్చాము. కానీ భలే ఉందిరా.
వన్ అవర్ వచ్చేస్తా, వన్ అవర్లో వచ్చేస్తా, రెడీ చేయి.
మెయిన్ మెయిన్ కార్యక్రమం నాకు కాదు, మావాడి కోసం.
నీకు రెడీ ఎందుకు? నువ్వే వెళ్ళు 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 దారా మా మెటమా. ఇప్పుడే రూమ్కి చెక్ ఇన్ అయ్యాం. రూమ్ అయితే బాగుంది, బాగుందిరా మా రూము. మంచి మంచి హోటల్ సెట్ చేసావు.
తెలిసిన మరి ఆ మాత్రం ఉంటే చౌదరి అంతే.
అరే ఏంటి క్యాష్ ఫీలింగ్ చూపిస్తున్నావు? ఇక్కడ పడుకోవచ్చు, అక్కడ కూర్చోవచ్చు, ఇక్కడ టీవీ చూడొచ్చు, ఇక్కడ వచ్చేసరికి ల్యాప్టాప్ పెట్టుకుని ఎడిటింగ్ చేసుకోవచ్చు నేను మంచిగా.
అక్కడ చదువుకోవచ్చు. బయట వ్యూ చూడు, హైవే వ్యూ.
ఇది బాగుంది, ఇది బాగుంది, కిటిల్ కూడా ఉంది ఇక్కడ.
నీకు హాట్ వాటర్ ఇచ్చారు.
ఇంటికి వచ్చేసాం, ఫ్రెష్ అయిపోయాం, ఫుల్ టైర్డ్ అయిపోయాం, నిద్రపోవాలి ఇప్పుడు. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను మాయా. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పుడు వరకు ఉంటాను మరి. జై హింద్.